Star9 news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఈరోజు అన్నపురెడ్డిపల్లి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎర్రగుంట వైద్య సిబ్బంది శాంతినగర్ శివారు 7 కిలోమీటర్ల అటవీ ప్రాంతంలో ఉన్న వలస గుత్తికోయ గ్రామాన్ని కాలినడకన వెళ్లి వైద్య సేవలు అందించారు. ఈ బృందంలో జిల్లా మాతా శిశు సంరక్షణ అధికారి డాక్టర్ చైతన్య, ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ ప్రియాంక వైద్య సేవలు అందించి జ్వర పీడితులను పరీక్షించారు, మందులు పంపిణీ చేశారు. గర్భిణీలను, చిన్నపిల్లల ఆరోగ్య పరిస్థితి వాకబు చేసి వారికి ఆరోగ్య విద్యాబోధ చేశారు. డాక్టర్ చైతన్య మాట్లాడుతూ ప్రతి గర్భిణీ స్త్రీ ఎర్రగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు పేరు నమోదు చేయించుకుని వైద్య సేవలు పొందాలని తెలియజేశారు. సాధారణ కాన్పులు ఎర్రగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేస్తారని, అలాగే ఏదైనా రిస్క్ గర్భిణీ ఉన్నట్లయితే రామవరం ఎంసీహెచ్ సెంటర్లో వైద్య సేవలు పొందవచ్చని తెలియజేశారు. గర్భిణీ స్త్రీలలో రక్తహీనత నివారించేందుకు 6 నెలల పాటు ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్రలు వేసుకోవాలని, తద్వారా రక్తహీనత నుండి బయటపడవచ్చని, కాన్పు సుఖవంతమవుతుందన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వేడి చేసి చల్లార్చిన నీటిని త్రాగవలెనని, దోమకాటు నుండి రక్షించుకోవాలని, వలస గిరిజన ప్రాంతాల్లో మలేరియా, డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరికైనా జ్వరం ఉన్నట్లయితే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎర్రగుంట నందు సంప్రదించవలెనని, ప్రతి జ్వరం కేసు రక్త పరీక్ష చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చైతన్య, జిల్లా మాతా శిశు సంరక్షణ అధికారి doctor Priyanka, Ramprasad HEO, Prakash health supervisor, Premalatha ANM, Ramdas health assistant, Nagaraju 102 vehicle ASHA కార్యకర్తలు పాల్గొన్నారు.
వేరే సిరంజ్ ఉందా?
వేరే సిరంజ్.